అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి ఈ తప్పు చేస్తే ఇల్లు అయితే రద్దు చేయబోతున్నారండి. అలాగే ఇందిరమ్మ ఇల్లు ఎప్పటి నుంచి కూడా ఇస్తారనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇందిరమ్మ ఇల్లు ఎక్కడైతే కేటాయించారో అంటే మనకి ఎల్ వన్ కింద సెలెక్ట్ అయిన వారికి లిస్ట్ విడుదల చేయడం జరిగింది. ఈ ఎల్ వన్లో లిస్ట్ ఉన్న వారికి లొకేషన్ జియో ఫెన్సింగ్ అనేది అయితే పెట్టడం జరుగుతుంది. అంటే మీరు ఎక్కడైతే లొకేషన్స్లో ఎంటర్ చేస్తూ ఉంటారో ఈ యొక్క గృహ నిర్మాణ అధికారులు వచ్చి అక్కడ మాత్రమే మీరు ఇల్లు నిర్మాణం అయితే చేయాలి. వేరే చోట్ల నిర్మించిన మీరు వేరే చోట్ల నిర్మించాలనుకున్నా కూడా మీకు వచ్చినటువంటి ఐదు లక్షలు అనేది రద్దు చేయడం జరుగుతుంది. సో మీరు జియో ఫెన్సింగ్ ఏదైతే అధికారులు చేశారో, అంటే జియో ట్యాగింగ్ ఎక్కడైతే చేస్తారో, ఏ ప్లేస్కి అయితే చేస్తారో లాంగిట్యూడ్ లాటిట్యూడ్, ఆ ప్లేస్లో మాత్రం మీరు ఇల్లు కట్టాల్సి అయితే ఉంటుంది అనమాట. సో అక్కడ మాత్రమే మీకు ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైనా ఎల్ టూలో సెలెక్ట్ అయిన వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పటి వరకు ఖాళీ ఉన్నవి కేటాయించడం జరుగుతుంది. ఎల్ టూలో ఉన్న వారికి స్థలం లేని వారికి ఎవరైతే ఉందో వారికి స్థలం కొన్ని వచ్చే సంవత్సరం ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీ ఉన్న జిల్లాల వారీగా ఎక్కడుంటే అక్కడ కేటాయించడం అయితే జరుగుతుంది అనమాట. సో మొదటి విడత మనకి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు సంబంధించి లక్ష రూపాయలు మనకి మార్చి ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవగానే వారి ఖాతాలో వేస్తామని తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ లిస్ట్ విడుదల చేయడం జరిగింది. ఎలా చెక్ చేసుకోవాలో కూడా వీడియోలో చెప్పాను నేను, మీరు చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఏదైనా లోటుపాట్లు ఉంటే గ్రీవియన్స్ అనేది రేజ్ చేసి మీరు మీ సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వాన్ని తెలియజేయచ్చు. మరలా అధికారులు వచ్చి సర్వే చేస్తారు. ఇది నిరంతరమైన ప్రక్రియ. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు కలిగి ఉండాలని ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. కట్టిన ప్రతి దఫాలో కూడా డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. భూస్థాపిత లెవెల్లో, అలాగే ఎవరైతే స్తంభాలు కట్టుకున్నా, గోడలు కట్టుకున్నా, స్లాబ్, ఇలాగా ఐదు దఫాలుగా డబ్బులు వేయడం అయితే జరిగింది అనమాట. సో మార్చి నెలలోనే మనకి ఎమ్మెల్సీ కోర్టు ఎలక్షన్స్ అవగానే మొదటి విడత ఎనిమిది ఏదైతే లక్ష రూపాయలు ఉందో ఎనిమిదో తేదీలో కల్లా వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.